అంతా సైలెంట్ గా ఉన్నారు. ఎప్పుడే ఉపద్రవం ముంచుకొస్తుందోనని భయం భయంగా కాలం వెళ్లదీస్తున్నారు. కొందరు బాగోదన్నట్లు అప్పుడప్పుడు తమ ఏరియాలో నామమాత్రంగా తిరుగుతున్నా కొందరు కంటికి కూడా కనిపించడం లేదు. ఇంకొందరేమో సీక్రెట్ గా మీటింగులు పెట్టుకొని చెక్కేస్తున్నారు. పదేళ్లు పెత్తనం చేసిన నాయకులు ఓటమి తర్వాత సైలెంట్ అయిపోవడంతో ఆ జిల్లాలో కారు పార్టీ కేడర్ కి దిక్కు తోచడం లేదు.
మొదట్నుంచి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఆ పార్టీకి పట్టు అంతంత మాత్రమే. కాకపోతే పదేళ్లు అధికారంలో ఉండడంతో పెత్తనానికి మాత్రం పోటీ పడ్డారు. రాష్ట్రంలో అధికారం కోల్పోవడంతో ఖమ్మం బీఆర్ఎస్ నాయకులు ప్రస్తుతం అస్త్ర సన్యాసం చేసినట్లు కనిపిస్తోంది. దాదాపు అన్ని నియోజకవర్గాల్లో గులాబీ నాయకులు బయటికి రావడం లేదు. మాజీలు ఏమాత్రం అందుబాటులో ఉండడం లేదని పార్టీ శ్రేణుల్లో చర్చ జరుగుతోంది. ఓడిన తర్వాత ఒక్క నాయకుడు కూడా క్యాడర్కు ప్రజలకు అందుబాటులో ఉండడం లేదని, ఇదే కంటిన్యూ అయితే బీఆర్ఎస్ దుకాణం బంద్ చేసుకోవాల్సిందేనని అంటున్నారు. ఒకరిద్దరు మాజీలు అప్పుడప్పుడు నియోజకవర్గాలకు వస్తున్నా మమా అనిపిస్తూ కారెక్కి వెళ్లిపోతున్నారు. వైరా సభలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు జిల్లా బీఆర్ఎస్ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించాక రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ ఒక్క స్థానానికే పరిమితమైంది. రెండు వేల పద్దెనిమిదిలో కూడా అదే పరిస్థితి. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లోనూ మళ్లీ ఒక్క సీటుకే పరిమితమైంది బీఆర్ఎస్. తీరా గెలిచాక ఆ ఒక్క ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ప్రస్తుతం బీఆర్ఎస్ జీరో అయిపోయింది. అయితే రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఇతర పార్టీల నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు నియోజకవర్గ అభివృద్ధి కోసమంటూ అధికార పార్టీలో చేరిపోయారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్, కాంగ్రెస్ ప్రధాన పార్టీలుగా ఉన్న రెండు పార్టీల నాయకులు కాలానుగుణంగా పార్టీలు మారుస్తూ రావడంతో కొందరి ఆశలు అనుకోని పరిణామాలతో కల్లలైపోయాయి. రెండు వేల ఇరవై మూడులో రాష్ట్రంలో అధికారం కాంగ్రెస్ వశమైంది. అయితే ఈ దఫా జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్యేలే లేకపోవడంతో వైరా సభలో సీఎం రేవంత్ రెడ్డి గుండు సున్నా అని గేలి చేయడంతో ఆ పార్టీ నాయకులు సైలెంట్ వ్యూహాన్ని ఎంచుకున్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్లో హేమాహేమీలైన భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఉండడంతో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ మనుగడే ప్రశ్నార్థకంగా మారింది. జిల్లాలో బీఆర్ఎస్కు గాడిద గుడ్డు మాత్రమే మిగిలిందని వైరా సభలో సీఎం రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు. అయినా బీఆర్ఎస్ నాయకులు సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్పుకుంటూ తిరుగుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ శ్రేణులు, నాయకులు, ప్రజలు తనకు అండగా ఉంటే భవిష్యత్తులో బీఆర్ఎస్ను బొందపెట్టే బాధ్యత తీసుకుంటానన్న సీఎం వ్యాఖ్యలతో కాంగ్రెస్ శ్రేణులు మరింత జోష్లో ఉంటే బీఆర్ఎస్ నాయకులు మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండడం విశేషం. సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ముగిసి నాలుగు రోజులైనా khammam జిల్లా బీఆర్ఎస్ నాయకులు ఎవరూ ఆయన వ్యాఖ్యలపై స్పందించలేదు. Khammam జిల్లాకు కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎంత చేశాయో ఆ పార్టీ నాయకత్వం చెప్పుకుంటోంది. రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ పేరిట కాంగ్రెస్ హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రారంభించిన ప్రాజెక్టులని రీడిజైన్ పేరుతో బీఆర్ఎస్ సీతారామ ప్రాజెక్టుగా మార్చిందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క విమర్శించారు. కాంగ్రెస్ హయాంలో పెట్టిన ఖర్చు తప్ప బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేసిందేమీ లేదని గణాంకాలతో విడమర్చి చెప్పారు భట్టి. కాంగ్రెస్ పార్టీ గతంలో వేసిన పునాదులను మళ్లీ అధికారంలోకి వచ్చాక తక్కువ ఖర్చుతో తామే పూర్తి చేసుకున్నామని, గోదావరి జలాలను కృష్ణాకు పారించడమే తమ లక్ష్యమన్నారు డిప్యూటీ సీఎం. రీడిజైన్ పేరిట కమిషన్ల కోసం కక్కుర్తిపడి ఉమ్మడి khammam జిల్లాను బీఆర్ఎస్ ఎడారిలా మార్చిందని ధ్వజమెత్తారు. తమ హయాంలో ప్రాజెక్టుల పురోగతిని చెప్పుకునే బీఆర్ఎస్ నాయకులెవరూ దీనిపై ఇంకా స్పందించలేదు. భట్టి విక్రమార్క చెప్పిందంతా వాస్తవమేనని, అందువల్లే బీఆర్ఎస్ నాయకులు కొందరు భుజాలు తడుముకుంటున్నారని కొందరు సొంత పార్టీ నాయకులే అంటున్నారు. అందుకే ఒక్క నాయకుడు కూడా కాంగ్రెస్ వ్యాఖ్యలను ఖండించలేకపోతున్నారని పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. కాంగ్రెస్ నేతలకు కౌంటర్గా జిల్లాలోని బీఆర్ఎస్ ముఖ్య నేతలు ఎవరూ మాట్లాడడం లేదు. పార్టీ జిల్లా అధ్యక్షుడు మాత్రమే అడపాదడపా కౌంటర్ ఇస్తున్నారు. బీఆర్ఎస్ ఇచ్చిన పిలుపుతో రాష్ట్ర వ్యాప్తంగా గులాబీ శ్రేణులు నిరసనకు దిగినా ఉమ్మడి khammam జిల్లాలో నామమాత్రంగానే కార్యక్రమం జరిగింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీతో పెట్టుకుంటే కొరివితో తలగొక్కున్నట్లేనని కొందరు నేతలు భావిస్తున్నారు. అందుకే తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అనే శతకాన్ని ఫాలో అవుతున్నట్లు కనిపిస్తోంది.